నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో ప్రభుత్వ బాలుర పాఠశాలలో విద్యార్థులతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులకు బైజూస్ ట్యాబ్లను పంపిణీ చేశారు. అనంతరం రామిరెడ్డిపల్లి నుండి సైదాదుపల్లి వరకు వేసిన రోడ్డును రాపూరు టౌన్ బిట్రీలో గ్రామ సచివాలయ భవన ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా కంటి వైద్యం చేయించుకుని కంటి అద్దాలు పొందిన వారికి రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పూల జల్లుల మధ్య చక్కగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈ ట్యాబ్స్ వాడాలా, దానిలో మీకు అవసరమైన సబ్జెక్ట్ పరంగా మ్యాటర్ ఉంటుంది అని 8th నుంచి ఇవ్వటం మొదలుపెట్టారు. పోయిన సంవత్సరం చదువు మీద ఉన్న ఆసక్తితో ఎవరు దానికి దూరం కాకూడదని, వాళ్లే కాదు అమ్మఒడి ద్వారా ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, మీ జగన్ మామయ్య మీకు ఇచ్చే ఆస్తిగా భావించి ఈ రోజు ఏం చేశారో తెలుసా? మీ మామయ్య బటన్ నొక్కారు. మీలాగా చదివి పెద్ద అయిన తర్వాత డిగ్రీ చదువుతారు కదా, ఆ డిగ్రీ వాళ్ళందరికీ విద్యా దీవెన కింద ఈ రోజు బటన్ నొక్కారు. కొంచెం సంతోషంగా ఉంది వచ్చి మిమ్మల్ని కలవటం.
పట్టారా నీకు
మామయ్య మీకు అందిస్తున్న ట్యాబ్లు నా చేతుల మీదుగా మీకు ఇవ్వటం సంతోషకరం.
పండగ అయితే 3000 పండగ అయితే నీకు 3 వస్తుంది, నాకు 3 వస్తుంది, అందరికి 3000 వస్తుంది.
అందరూ బాగా చదవండి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.